నాన్ పొలిటికల్ కాబట్టి మిగతా అందరినీ కూడా ఉద్యమ నాయకులు ఉన్నారు, అందరినీ ముందుకు తీసుకెళ్తున్నారు. ఒకటే కార్యక్రమం మీద వెళ్దామండి అందరూ కూడా. బీజేపీ అండుకో ఓటమి ఖచ్చితంగా కావాలి. నెగ్గ మిగతా ఐక్య ఇండియా బ్లాక్ కూటమి అలాగే మిగతా వాళ్ళు ఉన్నారు, దానికి ఎక్స్టెండెడ్, ఇది extended arm of India India కూటమికి లక్ష్మీనారాయణ ఉన్నారు, మిగతా ఉన్నారు, లేదా అప్పలనాయుడు గారు ఉన్నారు, అనేక మంది పోటీ చేయడానికి ఖచ్చితంగా వాళ్ళని గెలిపించే గెలుస్తాము, ఎనభై శాతం మనతో ఉన్నారని చెప్పి నమ్మ మనం ప్రజలకు చెప్పగలిగితే విజయం సాధిస్తాం. డెఫినెట్ గా అది కాంగ్రెస్ పార్టీ లీడర్షిప్ తీసుకోవాలి. ఎందుకంటే మిగతా అందరూ ఉన్నా లక్ష్మణ్ గారు పెద్దలందరినీ కలుపుకుని వామపక్షాలు వెనక పిల్లలు స్ట్రాంగ్ సపోర్ట్ ఉన్నారు, ముందుకు తీసుకెళ్తాం కోరుతున్నాను. ప్రజలందరికీ ఇదే తీసుకెళ్ళమని my due respects to everybody, దయచేసి ముందుకు తీసుకెళ్ళమని కోరుతూ ఉద్యమానికి మరొకసారి మీ అందరూ సహకారం ఫ్యూచర్ గా ఎలా ఒక యుద్ధంలా పనిచేయాలండి. ఆడేది సిద్ధం అంటారు, సంసిద్ధం అంటారు, ఇది యుద్ధం. మన రాష్ట్రాన్ని కాపాడుకోవటం చేసి యుద్ధాన్ని ముందుకు తీసుకెళ్దాం కోరుతూ ముందుకు తీసుకెళ్తాం. మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు, ఆమ్ ఆద్మీ శ్రామిక వికాస సంఘటన నాయకులు బోరాడ లక్ష్మీనారాయణ గారిని వారి సందేశం అని కోరుతూ ఉన్నాను.
పెద్దలు వడ్డీ శోభ నరసింహరావు గారికి, విజయరావు గారికి, వేదిక మీద ఉన్న కాంగ్రెస్ అధ్యక్షురాలు మేడం షర్మిల గారికి, అలాగే మన శ్రీనివాసరావు గారికి, రామకృష్ణ గారికి, తులసిరెడ్డి గారికి, అందరికీ మన ఈ సమావేశానికి విచ్చేసిన వివిధ సామాజిక ప్రముఖులందరికీ కూడా నమస్కారాలండి. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం మన మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు రాకముందు, అదే ఎన్నికలు కాకముందు ఆయన ఒకటే సందేశం ఇచ్చారు జాతి మొత్తానికి, మేము ఈ దేశాన్ని డెబ్బై సంవత్సరాలు వెనక్కి పట్టుకెళ్తామని. డెబ్బై సంవత్సరాలు వెనక్కి ఏముంది అని చూస్తే మనకి బ్రిటిష్ వారి పాలన ఉంది. అంటే ఇప్పుడు దాన్ని మనం ఈస్ట్ ఇండియా కంపెనీ అని చెప్పని అనుకుంటాం.
ఈరోజు మోడీ గారు తీసుకెళ్తున్నది దేశాన్ని ఏంటంటే వెస్ట్ ఇండియాకు, అంటే ఆదాని వెస్ట్ ఇండియాకోకి అటువైపు తీసుకెళ్తున్నారు. దీనికి ఉదాహరణలు చాలా ఉన్నాయి. ఇందాక చెప్పినట్టు ఆరు పోర్టులు కాదండి, అటు సీ పోర్ట్స్, ఇటు ఎయిర్పోర్ట్స్, ఇటు రోడ్లు, మన రైల్వేల్ని ఆధునీకరిస్తూ ఈరోజు దేశాన్ని అప్పణంగా ఆదాని అండుకోకి అప్పచెప్పడానికి ఈ దేశాన్ని తయారు చేస్తున్నారు. ఇది ఒకటే కాదండి, సాగరమాల అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టినప్పుడు ఐదు వందల మీటర్ల ఈ సముద్ర తీరం అనేది దాన్ని కుదించి యాభై మీటర్లకు తగ్గించి ఈ మిగతా ప్రాంతాన్ని సాగరమాల కార్యక్రమంలో ఆదానికి అప్పచెప్పడానికి మొదలుపెట్టారు. ఆల్రెడీ అటు గుజరాత్ నుంచి మొదలైంది, అది సగం అయిపోయింది. మన ఈస్ట్ కోస్ట్ ఒకటే మిగిలింది, ఇప్పుడు దాన్ని కూడా కంప్లీట్ చేసే ప్రోగ్రాంలో ఉన్నారు. అయితే దీన్ని తిప్పికొడుతున్న మత్స్యకారులు చాలామంది అహర్నిశలు పనిచేస్తున్నారండి దాని మీద. సో ఇదొకటి కార్యక్రమం అనేది జరుగుతుంది. ఇది కాకుండా మన రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే దేశం నుంచి వచ్చిందే, దాన్ని జనాల ల్యాండ్స్ని మనం ఎలా కబ్జా చేయాలని చెప్పి ఈజియెస్ట్ వేలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి దీంట్లో ఈ ల్యాండ్ అనేది ఎవరు కూడా క్లెయిమ్ చేసుకోకపోతే దాన్ని గవర్నమెంట్ తరఫున దాన్ని గవర్నమెంట్కి అప్పచెప్పే ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. ఇది జరుగుతూ రెండో ప్రయత్నం ఏం చేస్తున్నారంటే దీనికి ఎవరు కూడా మధ్యలో సివిల్ కోర్ట్స్ ఏమీ లేకుండా ఎవరన్నా క్లెయిమ్ చేయాలి అనుకుంటే డైరెక్ట్గా హైకోర్టుకు వెళ్ళాలి. అంటే ఒక సామాన్యుడు తన సెంటు భూమి కోసం హైకోర్టు దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడాల్సిన పరిస్థితి. అంటే దీన్ని ఏమంటామండి మనం? ఇది ప్రజాస్వామ్యమా, లేకపోతే రాజరికమా, లేకపోతే ఇంకా అహంకారపూరితమైన మరొకటి? సో ఇవి మనం ఆలోచించాల్సిన విధానాలు. ఒకప్పుడు తెలుగు జాతిని, నిర్వీర్యమైపోయిన తెలుగు జాతిని మేలుకొల్పిన ఎన్టీ రామారావు గారు మన భారతదేశంలో ప్రతి రాష్ట్రానికి ఉన్న హక్కుల గురించి నినదించి మొత్తం భారతదేశాన్ని యునైట్ చేశారు. అప్పుడే థర్డ్ ఫ్రంట్ అనేది ఏర్పడి నేషనల్ ఫ్రంట్గా ఏర్పడి ఆ రోజు ఆయన తీసుకున్న నిర్ణయం ఒక మహా ఉద్యమమై నించుంది. అలాంటి వ్యక్తి మరో వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. సంఘటితంగా నుంచి ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి దేశంలో కూడా తను నా రాష్ట్రానికి కావాల్సిన నేను తెచ్చుకుంటానని చెప్పని ముందు నించున్న రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడున్న ముఖ్యమంత్రులు అంతకుముందు చంద్రబాబు గారు కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారు చేసిన ప్రయత్నంలో పదో వంతు చేసుంటే మన రాష్ట్రానికి రావాల్సినవి అన్నీ వచ్చేసాయండి. కానీ మన వాళ్ళు అంత ఎక్కువగా ఆలోచించట్లేదు, ఎందుకంటే వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకున్నాయి. సో మనం చేయాల్సింది ఏంటంటే ఈరోజు మోడీ గారి ఈ కార్యక్రమం అయితే వెస్ట్ ఇండియా కంపెనీని తయారు చేద్దాం అనుకుంటున్నారు. మనం మనందరం కలిసి సంఘటనగా.